ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనం, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి సమయమున ఈ కార్యక్రమంలో దేవుడు తన కృప కుమరించి మనందరినీ తన కృపకు పాత్రులుగా చేయనట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. గమనించండి, లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి తమ రాత్రివేళ తమ మందను కాసుకొని చుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువలన వారు మిక్కిలి భయపడిరి. వారి చుట్టూ దేవుని మహిమ ప్రకాశించినందువలన వారు భయపడినట్టు చూస్తున్నాం. దేవుని బిడ్డ గమనించండి, గొర్రెల కాపరులను దర్శించిన గొప్ప మహిమ ఏంటో చూద్దాం. దేవుని బిడ్డ గమనించండి, గొర్రెల కాపరులను దర్శించిన గొప్ప మహిమ ఏంటో చూద్దాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువలన వారు మిక్కిలి భయపడిరి. క్రీస్తు జననము ద్వారా సర్వమానవాళికి రక్షణ భాగ్యము సిద్ధించింది. ఆయన మన కొరకు దివ్యరక్షకునిగా యెరూషలేములోని బెత్లెహేమునందు జన్మించాడు. రాత్రివేళ ఈ శుభ సందేశము తీసుకుని వచ్చిన దేవదూత కాపరుల యొద్ద నిలిచెను. అప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువలన, ఆ మహిమ ప్రకాశించినందువలన వలన యేసుకు నడిపించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెల కాపరులు వీళ్ళు గొల్లలు కాసుమా, గొర్రెల కాపరునగా గొర్రెలు కాసుకునే వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ గొర్రెలు ఏ గొర్రెలు ఒకసారి మనం గమనిస్తే, మరి అనుదినము బలి సమర్పించే బలి పశువుగా అందించే గొర్రెలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. లోక సంబంధమైన గొర్రెలు కాదు, కానీ దేవునికి మరి పరిపూర్ణ సంపూర్ణ పరిశుద్ధమైన బలి సమర్పించే గొర్రెలను కాసుకునే గొర్రెల కాపర్లని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆ మహిమ ప్రకాశం వారిని ప్రభు దగ్గర నడిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే గొర్రెల కాపర్లు ఒక మంచి తీర్మానం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఆ తీర్మానం చూడండి, గమనించండి. జరిగిన ఈ కార్యము ప్రభువే మనకు తెలియచేయించాడు నమ్మారు. జరిగిన కార్యం ఏం జరిగింది? మరి బెత్లెహేములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించాడని గొర్రెల కాపర్లకు దేవదూత అందించిన వర్తమానాన్ని వారు నమ్మారు. నమ్మటం మాత్రమే కాదు, వారు ఒక తీర్మానం చేసుకున్నారు. ఏంటి ఆ తీర్మానం గమనించండి. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం రండి అని ఒకరితోనొకరు చెప్పుకున్నట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, జరిగిన కార్యము తరగని భాగ్యం.
కనుక ఒక మంచి తీర్మానం చేసుకుని, ఏంటి ఆ తీర్మానం అంటే మరి బెత్లెహేం వెళ్ళాలని తీర్మానం చేసుకుని వారు ముందుకు సాగినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ గొర్రెలు ఉన్నవి, రాత్రి వేళ ఎలాగా ఏంటి అని వారు ఏమాత్రం కూడా ఆలోచించకుండా దేవుని మాటకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి వారు మరి బెత్లెహేం వెళ్ళుటకు తీర్మానం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, వారు నేరుగా అర్ధరాత్రి వేళ ఎరుసు మరి బెత్లెహేం వెళ్ళినట్టుగా చూస్తున్నాం. బెత్లెహేం వెళ్ళి ప్రభువును చూశారు, చూసి ఎంతో ఆనందించినట్టుగా చూస్తున్నాం. గమనించండి, గొర్రెల కాపర్లు తమతో చెప్పబడిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపోయినట్టు చూస్తున్నాం. అయితే మరియమ్మ ఈ మాటలన్నీ తమ హృదయంలో తలపోసుకొని భద్రం చేసుకున్నట్టుగా చూస్తున్నాం. ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేస్తూ తిరిగి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, గొర్రెల కాపర్లకు దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే అది ప్రభువుని చూసే భాగ్యం దేవుడిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, కొత్త నిబంధనలో క్రీస్తు జననాన్ని గురించి, యోహాను పుట్టుకను గురించి గాబ్రియేలు దూత ప్రకటించినట్టుగా చూస్తున్నాం. అయితే నిత్యము దేవుని స్తుతించుచు ఆయన ఘనమైన నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఆ మహిమ వారిని నడిపించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని, నిజమే, ఈ మహిమ ప్రకాశమే నిజమైన క్రిస్మస్. ఇదే క్రిస్మస్ అనుభవం అని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని, రాత్రివేళ వెలుగు ప్రకాశించుటనగా పాపపు జీవితం నుండి చీకటిని పారద్రోలుటయే నిజమైన క్రిస్మస్ క్రిస్మస్ ప్రకాశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, మహిమ ప్రత్యక్షత ఇక్కడ దేవుడు కనుపరిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెల కాపర్లు కన్నవాటిని విన్నవాటిని అవన్నీ కూడా మరి లోకానికి ప్రకటించినట్లుగా, ప్రచురం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మహిమ సువార్త, దేవుడు మహిమ కలిగిన వాడు, మహిమ స్వరూపి, ఆయన గురించి తెలియజేయనది మహిమ సువార్త. ఈ మహిమ సువార్త మనుషులకు ప్రకాశించకుండా ఈ లోకంలో సంబంధించిన యుగ సంబంధమైన దేవతలకు, అవిశ్వాసులైన వారి మనోనేత్రాలను గుడ్డితనం కలుగజేస్తున్నది అని భక్తులు తెలియచేసి, నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మరి గొర్రెల కాపరులైతే మహిమ సువార్త లోకానికి ప్రచురింప చేశారు, లోకానికి ప్రకటించారు. ఈరోజు గొర్రెల కాపరులు లేరు. మనమే దేవుని సువార్త ప్రకటించాలి. లోకానికి సువార్త ప్రకటించే శ్రేష్టమైన సువార్తమానం ఆ భారము బాధ్యత దేవుడు మనపైన ఉంచాడు గనుక మనము ఆ సువార్త భారాన్ని, మహిమ సువార్తను ప్రకటించి దేవుని సాన్నిధ్యంలో ఆయన కృపకు పాత్రగున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో సహవాసం తోడయుండుగాక.